Hi friends, welcome to my channel. ఏపీలో ఉపాధి హామీ కూలీలకు షాక్ అని చెప్పాలి. చాలా జాబ్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. ఇకపై వారికి రద్దయిన కార్డులకి డబ్బులు కూడా ఇవ్వరు అనేసి అయితే చెప్తున్నారు. ఇంతకీ జాబ్ కార్డ్స్ ఎందుకు రద్దు చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కేంద్రం ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఈకేవైసీని తప్పనిసరి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి చర్యలతో ఉపాధి హామీ పథకంలో బోగస్ జాబ్ కార్డుల వ్యవహారం బయటపడుతోంది. ప్రతి శ్రామికుడికి ఈకేవైసీ తప్పనిసరి చేయడం వల్ల బోగస్ కార్డుల వ్యవహారం బయటపడిందండి. ఏపీలో భారీగా ఈ దొంగ బోగస్ కార్డులు బయటపడ్డాయి. ఏపీలోని మొత్తం 26 జిల్లాల్లో 7.44 అంటే 7,44,000 బోగస్ కార్డులను గుర్తించి వాటిని అయితే తొలగించారు. ఎక్కువగా కాకినాడ జిల్లాలో 72,872 బోగస్ జాబ్ కార్డ్స్ అయితే తొలగించారు. ఇక అన్నమయ్య జిల్లాలో అయితే 67,446 కార్డులు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అయితే 53,444, ఇక ప్రకాశం జిల్లాలో అయితే 50,868 కార్డులను కూడా అధికారులు రద్దు చేశారండి. ఈ బోగస్ కార్డుల ద్వారా పనులు చేయకపోయినా కూడా డబ్బులు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో బోగస్ జాబ్ కార్డులను దొంగ మస్టర్లు వేసి కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారనే ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ కేవైసీ ప్రక్రియ వల్ల ఇలాంటి ఆక్రమణలకు అడ్డుకట్ట అయితే పడుతుంది. ఇక ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అక్రమాలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఇకపై జాబ్ కార్డు ఉన్నవారు తప్ప, అంటే వారి బదులు వేరే వారు హాజరైనట్లు చూపించి డబ్బులు దండుకునే పద్ధతికి చెక్ పడనుంది. అంటే ఇంతకుముందు ఎవరికైనా జాబ్ కార్డు ఇస్తే వాళ్ళు కాకుండా వాళ్ళ తరఫున వేరే వాళ్ళని పంపించే వాళ్ళు ఆ జాబ్ కార్డు ఇచ్చి, ఇప్పుడు అలాంటి వాటికి మనకి దారి లేదు అనేసి చెప్పుకోవాలి. శ్రామికుల ఈ కేవైసీ తీసుకొని వారి ఆధార్తో అనుసంధానం చేస్తున్నారు. ఈ కొత్త విధానం వల్ల ఒకరి బదులు మరొకరు హాజరైతే యాప్ అయితే అనుమతించదు అనేసి చెప్పాలి. అక్టోబర్ 1 నుంచి ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేయాలని కేంద్రం గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. ఒక్కో రాష్ట్రంలో 2 జిల్లాలను ఎంపిక చేసి ఈ ప్రయోగాన్ని అయితే మొదలు పెడతారు. ఇక జాబ్ కార్డులు ఉన్న చాలా మంది ఉపాధి పనులకు వెళ్ళడం లేదు. వారి స్థానంలో వేరే వాళ్ళు వెళ్ళి హాజరు వేసుకుంటున్నారు. అయితే వేతనాలు మాత్రం, అంటే వాళ్ళ డబ్బులు మాత్రం జాబ్ కార్డు ఉన్న వారి బ్యాంక్ ఖాతాల్లోనే జమ అవుతున్నాయి. జాబ్ కార్డుల ఈకేవైసీ తీసుకొని వారి ఆధార్తో అనుసంధానం చేస్తారు. దీనివల్ల జాబ్ కార్డుదారు కాకుండా వేరే వారు హాజరైతే యాప్ లో దాన్ని గుర్తించి అనుమతించకుండా ఆపేస్తుందండి. కాబట్టి ఇలాంటి వారిని అరికట్టడానికే ఈ ఈకేవైసీ అయితే తీసుకొచ్చారు. అలాగే యాప్ ఉంటుంది కాబట్టి ఇంకా ఎవరు జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడతాయి. జాబ్ కార్డుని దుర్వినియోగం చేసే వాళ్ళకి డబ్బులు అయితే రావు, వాళ్ళ కార్డు కూడా క్యాన్సిల్ చేస్తున్నారు. కాబట్టి ఇది గుర్తుంచుకొని మనం ekyc అయితే కంపల్సరీ చేసుకోండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.